ఫ్రెండ్స్, భారత్ లో భారీ ముసలం పాక్ చేతిలో సమాచారం. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘర్షణల సమయంలో పాకిస్తాన్ సైన్యానికి ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ కి సమాచారం అందించారనే ఆరోపణలతో హర్యానాకు చెందిన జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఆమె ట్రావెలింగ్ వీసాపై పాకిస్తాన్ లో పర్యటించినట్లు తెలుస్తోంది. భారత సైనిక స్థావర సమాచారాన్ని పాకిస్తాన్ కు చేరవేసిందని తెలుస్తోంది. ఆమెతో పాటు హర్యానాలోని కైతాల్లోని ఒక గ్రామానికి చెందిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. నిందితుడిని ముస్తగఢ్ చీకా గ్రామానికి చెందిన ఇరవై ఐదేళ్ల దేవేంద్ర తిల్లాన్గా గుర్తించారు. అయితే కైతాల్ జిల్లా పోలీసులకు ఇంటెలిజెన్స్ సమాచారం అందింది. దాని ఆధారంగా మా ప్రత్యేక డిటెక్టివ్ సిబ్బంది మస్తగఢ్ చీకా గ్రామాని నివాసి నర్వాల్ సింగ్ కుమారుడు దేవేంద్రను అరెస్ట్ చేశారు అని డిఎస్పీ వీర్బన్ చెప్పారు. దేవేంద్రను అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు అతన్ని ప్రశ్నించారు. పోలీసులు కథనం ప్రకారం విచారణ సమయంలో తాను పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐతో సంప్రదింపులు జరిపినట్లు దేవేంద్ర పోలీసులు వెల్లడించారు. చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే దేశంలో పెద్ద ముసలాలు ఇంకా చాలా ఉన్నట్టుగా తెలుస్తోంది. దేశానికి ప్రమాదం పొంచే విధంగా ఈ పనులు చేస్తున్నారు, పాకిస్తాన్కి సమాచారం అందిస్తున్నారు. Thank for watching friends.